Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు మొదటి రోజు. ఈరోజు ఆరుపల్లి విభాగం పోటీలు. ఆ ఆరుపల్లి విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి సూది బ్రదర్స్ ఏలూరి నిఖితా చౌదరి గారు, పూసపాడు గ్రామం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి ఆరుపల్లి గిత్తలండి.
పోయే ఉంది.
సూది బ్రదర్స్ ఏలూరి నిఖితా చౌదరి గారు, పూసపాడు గ్రామం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి ఆరుపల్లి గిత్తలండి.